ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం వైశాఖ మాసంలో సింహరాశి వారికి ఏ విధంగా ఉంది? సింహరాశి అంటేనే పవర్ఫుల్ రాశి. చాలామంది పుబ్బ నక్షత్ర, పూర్వపాల్గుణ నక్షత్ర జాతకులు చాలామంది వస్తుంటారు. కళారంగంలో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు ఈ సింహరాశి. మఖా నక్షత్ర జాతకులు సింహరాశి. ఎలా ఉందంటే ఈ సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళ ఉబలాటం ఎక్కువ, ఫోర్స్ ఎక్కువ. ఫోర్స్ అంటే సామాన్య ఫోర్స్ కాదు, సాక్షాత్తు సూర్యనారాయణమూర్తి పవర్ ఉన్న నక్షత్రం, సన్ పవర్. అందుకే సింహరాశి అంటారు. సింహరాశిలో రవి స్వక్షేత్రాధిపతి, సూర్య నమస్కారం, సూర్యుడి తాలూకా సొంత ఇల్లు సింహరాశి, సూర్యుడి తాలూకా సొంత ఇల్లు. రాసుల్లో చాలా గొప్పదైనటువంటి పవర్ఫుల్ రాశులు ఏముందంటే గురుహోర ఉన్నటువంటి రాశి, రవిహోర ఉన్నటువంటి రాశి చాలా పవర్ఫుల్ అంటారు. ఈ పవర్ సామాన్యత కాదు. వీళ్ళు నాటక రంగం దగ్గర నుంచి కళారంగంలో, సినీ రంగం కానీ ఏదంటే అవనే, టెక్నికల్ పర్సన్స్, మెకానికల్ పర్సన్స్, చేతిలో ఆర్ట్ అనేది సహజంగా ఉంటుంది. మీకు సహజంగా వీళ్ళు పుట్టుకతో వస్తుంది ఏదో ఒక ఆర్ట్. ఈ ఆర్ట్లో ప్రాధాన్యత పొందుతారు, ప్రావీణ్యత పొందుతారు, ప్రాధాన్యత వహిస్తారు, గొప్పవాళ్ళు అవుతారు. ఆర్ట్ అనేది సామాన్య కాదు కదా. టాలెంట్ అంటారు, ఏదో టాలెంట్ మనిషికి దాగి ఉంటుంది. ఆ టాలెంట్ అన్నది ఈ సింహరాశి గారికి ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు పవర్ఫుల్స్. అయితే ఇప్పుడు ఆందోళనకరమైన వ్యవహార శైలిలో ఉన్నారు, ఏదో పోగొట్టుకున్నటువంటి దిగులుతో ఉన్నారు, ఏది సాధించలేమా అన్నటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఏమంటే ఇందాక ఇంతగా చెప్పారు కదా, ఇప్పుడేటి ఇలా చెప్తున్నారు? ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అలా ఉన్నాయి, పరిస్థితుల ప్రాబల్యం అలా ఉంది, ఆరోగ్యం దెబ్బతింటుంది, ఆందోళనకరంగా ఉంటుంది, ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది. ఏటి ఈ పరీక్ష? విషమ పరీక్ష. మొన్నటి వరకు తట్టుకొని వచ్చానే, తర్వాత మళ్ళీ బాగుందే, మళ్ళీ ఇబ్బంది పడ్డాము, మళ్ళీ ఇప్పుడు ఇబ్బంది పడుతున్నామా? ఎంత బాధ అండి. ఎందుకంటే కళారంగంలో కళాకారులు పడుతున్న బాధ ఏదైతే ఉందో అది సామాన్యమైనది కాదు. ఈరోజు ఒకలాగా, రేపు మరోలాగా, ఎల్లుండి మరోలాగా, రకరకాలుగా మారిపోతుంది. అప్పటికే వచ్చే స్థితిలో 4 మెట్లు ఎక్కిపోతున్నాడు, ఒకేసారి 4 మెట్లు కింద పడిపోతున్నాడు. ఏమైపోతారండి?
అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు ఉంటే ఏ విధంగా ఉంటారు ఆలోచించండి. ఉద్యోగంలోనే డిమోషన్స్ వచ్చేస్తున్నాయి, నిందలు పడిపోతున్నారు, మాట కాస్తున్నారు. నిరుద్యోగులకి మెట్లెక్కుతూ మెట్లెక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతూ అలాగా అన్ని ఆఫీసుల చుట్టూ తిరుగుతారు. వీళ్ళకి ఎప్పుడు మనకి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. స్టార్ వీలింగ్స్ ఎప్పుడు కలుగుతాయి? స్టార్ కలగాలి కదా. ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే ధనమందు కేతువు ఛాయాగ్రహము, నేత్రపీడ, ఏది సాధించుకున్నా కొంతమంది దృష్టి ప్రభావం పడితే నల్లరాయి కూడా బద్దలైపోతుందండి, నల్లరాయి కూడా బద్దలైపోతుంది. అటువంటి దృష్టి ప్రభావము పడటం వల్ల జాగ్రత్తగా ఉండాలి. ఇంకోటి, అష్టమంలో 4 గ్రహాలు ఉన్నాయి. అష్టమాధిపత్యంలో 1 1 2 3 4 5 6 7 8, 1 2 3 4 5 6 7. అష్టమంలో 4 గ్రహాలు. అష్టమంలో ఒక గ్రహం ఉంటేనే, అష్టమ శని ఉంటేనే బాధపడతామే.
2 minutes, 2 minutes.
అష్టమంలో శనితో కలిసిన రావు శుక్రుడు ఉచ్చస్థితే, అష్టమంలో శుక్రుడు ఉచ్చస్థితే. కానీ శుక్రుడు ఉచ్చస్థితి ఉన్నా బుధుడు కలిసి ఉన్నాడు, వాళ్ళిద్దరూ పర్వాలేదు. కానీ వీళ్ళిద్దరూ శని ఎటువంటి వాడు, రాహు కూడా అటువంటి వాడే. శని రాహువులు కలిసారంటే అది ప్రళయమే, భయమే, ఆందోళనే. ఇది సామాన్యమైన కాదు కదా, చాలా జాగ్రత్త అవసరము. అందుకంటారు వీరికి గోచారరీత్యా బాగులేదు కాబట్టి అష్టమంలో 4 గ్రహాలు ఉన్నాయి, అష్టమ శని దోషం ఉంది కాబట్టి వీరు స్థిరవారం పూట, స్థిరమైన వారము శనివారము, శని అష్టమ శని శనివారము.
నెమ్మదిగా
వీళ్ళు ఎప్పుడూ కూడా ఆ శనిదేవుడికి పోవాలంటే ఆ తాలూకా గ్రహ తాలూకా శాంతి కలగాలంటే ఆ వెంకటేశ్వర స్వామిని ఆరాధించుకోవాలి.
నెమ్మదిగా.
లేదంటే ఇంకో మార్గం ఉంది. ఇంకో మార్గం ఏంటుంది? శివాలయంలో వెళ్ళి శివుని దర్శనం చేసుకున్నట్టుగైతే మనకి ఇతి బాధలు తగ్గుతాయి. మళ్ళీ మరి ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం.